అందరికీ నా నమస్సులండి. అందరూ ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారండి? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మా నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. మొదటిసారిగా నా వీడియో చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారనుకోండి, నా వీడియోస్ ప్రతిరోజు మీకు వచ్చేస్తాయండి. అలాగే వీడియోని మధ్యలో ఎక్కడా స్కిప్ చేయకుండా, ఆపకుండా చివరి వరకు చూడండి. మనం ఆడ ఆడవాళ్ళమంతా ఏం చేస్తామండి, ముందు లేవగానే కనిపించేదేంది ఇంటి ముందు ప్లేస్ అండి. చక్కగా ఊడ్చి కళ్ళాపు జల్లేసుకొని ముగ్గు పెట్టుకుందాం అనిపిస్తూ ఉంటుంది కదండి. మన ఆడవాళ్ళకి లేవగానే ముఖ్యమైన పని అన్నమాట ఇది. ఏమండి, ప్రతి స్త్రీకి, ప్రతి గృహిణికి, ప్రతి ఆడవాళ్ళకి ఇదే ముఖ్యమైన పనేనండి. ఇది మనం చేసుకునే ముఖ్యమైన లేవగానే చేసే పని ఇదేనమాట. చక్కగా ఇంటి ముందంతా కూడా ఆ ప్లేస్ అంతా కూడా, మాకేమో సిమెంట్ రోడ్డు లేదండి, కంకర పోశారు. ఆ కంకరకి పొలికట్టు కూడా కొనుక్కొచ్చానండి పట్నం బజార్ నుంచి. పైపచ్చి ఇంటి ముందు వేప చెట్టు, వేపగాలి ఉగాదికి ముందుగా ఏమి రాలేదోనండి, అందుకోసమని పొలికట్టు కూడా తీసుకొచ్చి ఊడ్చానమాట అండి. ఎందుకంటే సిమెంట్ రోడ్డు కాదు, అసలు అసలు సిసలైన మట్టి రోడ్డు కాదండి. అలా మట్టి రోడ్డు ఉన్నా సరే సరే చక్కగా ఉండేది. ఈ గలసాయి కంకర పోసేసరికేనండి కుక్కలు కూడా రోత చేస్తున్నాయండి, ఆగం చేస్తాయి అన్నమాట. ఒక్కరోజు మనం ప్రయాణం చేసి బయటికి ఎక్కడికన్నా వెళ్ళొచ్చామంటే కుక్కలు ఎంత రోత చేస్తాయండి. అందుకోసం చెప్పేసి ఒక్క వేపాకు లేకుండా, ఒక్క నలక లేకుండా చక్కగా ఊడ్చుకుంటానండి. నీట్గా ఉండాలన్నమాట. ఈ చిన్నప్పటి నుంచి ఈ లక్షణం ఉన్నదండి నాకు. అమ్మకే సహాయం చేస్తూ, ఇంట్లో కసు కసువులు అవి ఊడ్చుకుంటూ, అలాగే పక్క బట్టలు మడతలు వేస్తూ, అలాగే ఉతికిన బట్టలు కూడా మడతలు వేస్తూ, అవన్నీ అమ్మకు తోడుగా సహాయంగా చేసేదాన్ని అనమాట. అమ్మ అంటుకోకుండా చేసేది. లేవగానే పక్క బట్టలు కూడా చక్కగా మడతలు పెట్టేసేదాన్ని అనమాట. ఒక కబ్బోర్డ్లో పెట్టుకునేదాన్ని. అలా కసు కసువులు ఊడ్చోటం, కళ్ళాపు జల్లటం, ముగ్గులు వేయటం అంటే నా చిన్ననాటి నుంచి ఇష్టమేనండి. అలాగే మన ఇంటి ముందు కూడా ఈ విధంగా చక్కగా ఊడ్చుకుంటున్నాను అనమాట. ఇలా గలస కంకర అయినా సరేనండి, ఎంత నీట్గా ఉన్నదంటే మన నీట్నెస్సేనండి, మనం శుభ్రంగా ఉండటమే. ఎందుకోసం అండి ఇవన్నీ కూడాను, మన పరిసరాలు, మన ఇల్లు చక్కగా ఉండే ఉండటం అనేది లక్ష్మీదేవి తల్లి అండి. ఆ జగన్మాత జగజ్జన్ని మన ఇంట్లోకి రావాలి, మన ఆరోగ్యంగా చక్కగా ఉండాలి, సుఖ సంతోషాలతోటి అభివృద్ధి చెందాలి. ఇవన్నీ కూడా ప్రతి ఇల్లు కూడా, ప్రతి గడప కూడా ఇలా నీట్గా చక్కగా ఉంటే లక్ష్మీదేవి తల్లి మన ఆంధ్ర అయింది, మన భారతదేశం అయింది ఎంతో వైభవంగా ఉంటుందండి. ఏంటో ఒకసారి ఆంధ్రప్రదేశ్ భారతదేశం దాకా వెళ్ళిపోయింది అని అనుకుంటున్నారండి. మనం పురాణాలు మొదలు పెడితే మళ్ళీ వైరాగ్యం అను అవన్నీ గుర్తుకొస్తాయండి. అవన్నీ అక్కర్లేదులేండి, మనకు వద్దులేండి. ఇక నీట్గా చక్కగా కసువు అయితే ఊడ్చుకుంటున్నాను అనమాట అండి. ఇంటి ముందు నీట్గా ఉండాలి కదా. ఆ ఇంటి ముందు చెట్లు చూసారండి, అదంతా ఒకళ్ళ ప్లాట్ అండి.
ఆ గడ్డి మందు అనేది వేశారనమాట మా ఇంటి ముందు అంకులు. వేస్తే అది మొత్తం కూడా అలా అయిపోయింది, ఎండిపోతుంది అనమాట. ఈ వర్షానికేనండి, మొన్న వర్షం పడింది కదా మూడు రోజులు, ఆ వర్షానికి మొత్తం అడవి అడవిలా తయారైపోయిందండి. ముంగీసులు ఏంటండి, పాములు ఏంటండి. కానీ మన ఇంటి ముందు తెల్ల జిల్లేడు చెట్టు ఉంది కదండి, అందుకని పాములేమీ కనిపించవులేండి. ముంగీసులు మాత్రం ఆదరికి ఇదరికి పరుగులు పెడుతూ ఉంటాయన్నమాట. రోడ్డుకి అటు సైడ్ ఇటు సైడ్ అనమాట. ప్రతిరోజు ఎన్నోసార్లు చూస్తూ ఉంటానండి. ముంగీసులు చూస్తే ఎంతో మంచిదండి, కనిపించినా చాలా మంచిదనమాట. లక్ష్మీదేవి తల్లిని చూసినట్లేనంటండి. మనం పెద్దలు చెప్పారు కదా, సామవేదం షణ్ముఖ శర్మ గారు, చాగంటి గారి ప్రవచనాల్లో విన్నానమాట ఒకసారి. ఆ విధంగా పరుగులు పెడుతూ ఉంటాయన్నమాట అండి ముంగీసులు. ముంగీస ఇంట్లోకి కూడా వస్తుందండి, చూపిస్తాను. మా వారు వచ్చేసి ఇంకా గదికి కింద వచ్చేసి గడపలాగా సిమెంటు రాశారనమాట. ఇంటి ప్రక్క ఇల్లు కడుతున్నారు కదా, రెండు బొచ్చుల సిమెంట్ తీసుకొచ్చేసి గడపలాగా పెట్టేశారు. పైపెచ్చండి ఎలుకలన్నీ కూడా సంసారం చేస్తున్నాయండి. అసలుకి ఒక్కొక్క ఎలుక దాదాపు ఇరవై ఎలుకలను కూడా పుట్టిస్తున్నట్టుందండి, జన్మనిస్తున్నట్టుంది. ఇక ఆ ఎలుకలు కూడా ప్రక్కన ఉన్నాయండి, అటు సైడ్ ఉన్నాయన్నమాట, ఆ ఖాళీ ప్లేస్లో అనమాట. ఇక మొన్న మామూలుగా మనం బిస్కెట్లు లాంటివి కనుక ఎలుకల మందు కనుక తీసుకొస్తే ఆ ఎలుకల మందు పెట్టేస్తే అవి తింటలేదండి. మన ఆయింట్మెంట్ లాగా లోషన్ లాగా ఉంటుందన్నమాట. ఆ లోషన్ లాంటిది తీసుకొచ్చి టమాటాకి వేస్తే, టమాటాలో పెట్టేసి పెట్టేస్తే కొన్ని ఎలుకలు అయితే తిన్నాయి అనుకుంటానండి, మిగతాయి మాత్రం కనిపిస్తున్నాయి అనమాట. ఆ ఎలుకలు కూడా ఈ మన ఇంటి ముందు గది ఉన్నదండి, ఆ గ ఆ గదిలో మొత్తం కూడా సామాన్ అంతా కూడా ఎగస్ట్రా సామాన్ అంతా దాంట్లో పెట్టేస్తాం అనమాట. దాంట్లోకి వచ్చేస్తున్నాయండి. అయిపోయి మళ్ళీ ఈ బియ్యం ఒకటి తీసుకుంటాం కదా, మామూలుగా స్టోర్ బియ్యం వస్తాయి కదా, అవి తీసుకుంటాం. అవి పక్షులకి వీటన్నిటికీ చిలుకలకి వేస్తూ ఉంటాం కదా, అవి తినటానికి ముంగీసులు కూడా వస్తున్నాయండి. ఈ విధంగా మాకు నందనవనమేనండి, అన్ని జీవులు అనమాట, అన్ని జీవులు ఉన్నాయి వస్తున్నాయి అనమాట అండి. ఇంట్లోనే ఎర్రజీవుల మయం అనమాట అండి. ఇక కళ్ళాపు జల్లుతున్నాను. ప్రతిరోజు కూడా ఆవు పేడ ప్యాకెట్లు దండ తీసుకొచ్చాను కదండి, మీకు ఒకసారి చూపించాను కదా, అదిగోండి ఆ దండ. ఇక ఆ ప్యాకెట్ సిజర్తో కత్తిరించుకొని చక్కగా నీళ్ళల్లో వేసేసుకొని ఇంకా ఆ విధంగా మెట్ల వరకు ఒట్టి నీళ్ళతోటి కడిగేసుకుంటానండి. తర్వాత ఆ పై ఆ పైన బయట నాప బండ్లు కూడానండి, ఇంటి ఇంటి ప్రక్క ఇల్లు కడుతున్నారు కదా, ఒకరోజు లారీ ఇసుక లారీ వచ్చేసి ఆ బండల్ని పగలగొట్టేసేసిందండి. ఇక అందుకని చెప్పేసి అలా అయిపోయినాయి అనమాట ఆ బండలు అనేవి. ఇక సిమెంట్ అనేది రాయించుదామంటే రోడ్డు పోస్తాం అంటున్నారు, సిమెంట్ రోడ్డు. ఇక అలాగే ఆగిపోయాయి అనమాట. ఇంకా కళ్ళాపది చల్లుకుంటున్నాను అనమాట. ఆహా, ఆవు పేడ పొడితోటి పచ్చగా చూసారు ఎంత చక్కగా ఉన్నదో, అందంగా ఉన్నది కదా. ఇక పిండి ముగ్గేనండి. ఏది ఇసుక కానీ ఏది నేను కలపనండి, ఒట్టి పిండే, బియ్యపు పిండేనండి. బియ్యపు పిండే ఇంక ఈ విధంగా చక్కగా ముగ్గు వేసుకుంటున్నాను అనమాట. చూసారా కింద నేను అన్నాను, మా మా వారు వచ్చేసేసి కొంచెం సిమెంట్ బొచ్చలతోటి చూపిస్తానండి, వచ్చే వీడియోలో వస్తుంది. ఈ వీటికి సైడ్ కూడా ముందు సైడ్ కూడా కొంచెం పూయండి, చక్కగా బాగుంటుంది అని అని చెప్పేసి అన్నాను అన్నాను. అంటే ఇంకా మిగలలేదండి సిమెంటు అనేది, ఇంకా అలాగే ఉంచేసారనమాట. అంతవరకే సరిపోయిందనమాట. ఇక ఆ బండల మధ్యన ఈ ముందు ప్రక్కన కనుక సిమెంట్ తోటి కొంచెం రాస్తే నీట్గా అందంగా ఉంటుంది, చక్కగా మధ్యలో నెర్రల్లాగా ఉన్నది కదా అని అనుకున్నాను. ఇక రేపు అయినా సరే ఆ పని మా వారి చేత చేయించాలండి. సిమెంటు కొంచెం రెండు బొచ్చులు వాళ్ళని అడిగి తీసుకుని చేయించాలన్నమాట. నీట్గా ఉంటుంది, అందంగా ఉంటుంది. చూసారా ఆ గలస అనేది బాగుండదు అని చెప్పేసి ఈ బండలైనా నాప బండలండి, నాప బండలు మన ఇంటికి తీసుకొచ్చినప్పుడు మిగిలినాయి అనమాట అండి. అందుకోసమని గాయత్రి పెళ్ళప్పుడు ఇలా అరేంజ్ చేసామన్నమాట అండి. ఇలా పరిచయం అన్నమాట. అప్పుడు మెట్ల క్రింద కూడా అందంగా చక్కగా ఉంటాయి అని చెప్పేసి మిగిలిన బండల్ని ఈ విధంగా పరిచామన్నమాట. అవి కాలువలు కట్టించారండి, సైడ్ కాలువలు కట్టించారు. అందుకోసమని రోడ్డు పోసేటప్పుడు సైడ్ కాలువలు కట్టిస్తే ఇంకా అందుకోసమని ఆ బండలు తెప్పించామన్నమాట, నాప బండలు. అవి మిగిలితే గాయత్రి పెళ్ళప్పుడు ఓన్లీ మెట్ల క్రింద ఇలా అందంగా ఉంటే బాగుంటాయి అని చెప్పేసి అలా అలంకరించామన్నమాట పది బండ్లు. అవేమో ఇంటి ప్రక్క ఇల్లు కట్టేటప్పుడు ఆ ఇసుక లారీ వచ్చేసి పగలగొట్టేసిందండి. అందుకోసమని అలా పగిలిపోయాయన్నమాట. ఇక చక్కగా ఇలా ముగ్గు మనం తీర్చిదిద్దుకుంటాం కదండి. శ్రావణ శుక్రవారం రోజు ఒక ముగ్గు వేసుకుంటామండి. అలాగే సంక్రాంతి పండుగ రోజుల్లో వేరే ముగ్గులు వేసుకుంటాం. అలాగే విడి రోజుల్లో చిన్న చిన్న ముగ్గులు వేసుకుంటాం. భలే వెరైటీగా డిఫరెంట్గా వేసుకుంటాం కదండి మన ఆడవాళ్ళం అంతా కూడాను. అన్నీ అన్నీ మనం సపరేట్గా చేసుకుంటూ ఉంటాం. ఎప్పుడు నేను పద్మాలంటే ఇలా శంఖాలంటే ఇలానే వేసుకుంటూ ఉంటానండి. ఇంక ఇవే ఇష్టం అనమాట. కమలాలు, పద్మాలు, శంఖాలు ఈ విధంగా వేసుకుంటూ ఉంటానన్నమాట. కొంచెం పిండి ముగ్గు కదండి, పైపెచ్చి గాలి బాగా తోలుతుందండి, అందుకోసం చెప్పేసి అలా అయిపోతుంది అనమాట, గాలికి పోతుంది. ముగ్గుల ముగ్గుల పుస్తకం ఉన్నదండి. ముగ్గులంటే చాలా ఇష్టం. అంతకుముందు మా వారు ఈనాడు పేపర్ ఏజెన్సీ కదా, ప్రతిరోజు పేపర్లో సంక్రాంతి పండక్కి దాదాపు నెల రోజులు మనం మాసం పడతాం కదా, డిసెంబర్ పదిహేను నుంచి జనవరి పదిహేను వరకు ఆ నెల రోజులు కూడా మంచి మంచి ముగ్గులు వస్తాయి అన్నమాట. పెద్ద పెద్ద ముగ్గులు వేస్తారు పేపర్లో, న్యూస్ పేపర్లో. ఇంకా అవన్నీ కూడాను నేను ఒక ముగ్గుల పుస్తకం తయారు చేసేసుకొని చక్కగా అవన్నీ ఎక్కించుకునేదాన్నండి. అదొక ఇంట్రెస్ట్ అనమాట మన ఆడవాళ్ళందరికీ కూడాను. ముగ్గులన్నా సరే ఇవన్నీ కూడా చాలా ఇంట్రెస్ట్ కదండి. వెరైటీ వెరైటీ ముగ్గులు, వాళ్ళ ఇంటి ముందు ముగ్గు బాగుంది, మన ఇంటి ముందు ఇంకా మంచి ముగ్గు వేసుకుందాం అనిపిస్తూ ఉంటుంది కదండి. <laughs> అలాగే మన ఆడవాళ్ళకన్నీ కూడాను ఇవన్నీ మనకిష్టం అన్నమాట. వాటన్నిటినీ కూడా ఈ విధంగా అలంకరిస్తూ ఉంటామండి. ఆ మెలిక అలా తిప్పి, ఈ మెలిక ఇలా తిప్పేసి, దాన్ని అలా సవరించి, దీన్ని ఇలా సవరించేసి, ఈ విధంగా మనం ఎంతసేపు అయినా సరే మనకు టైం తెలియదు అనమాట కదండి. ఇదిగోండి పసుపు కుంకాలు అలంకరించుకుంటున్నాను అనమాట. ప్రతిరోజు నిత్యం కూడా మన ఇంటి ముందు ఈ విధంగా చక్కగా ఊడ్చి కళ్ళాపు చల్లేసుకుని ముగ్గు పెట్టుకుంటే ఆ ఇంటికే కళ్ళండి, ఆ ఇంటికే వైభవం కదండి. అంతకన్నా ఇంటి ఇంటి ముందుకు రాగానే ఇంటిని చూడండి, ఇల్లాలిని చూడండి అంటారు కదండి, అలా అనమాట. ముందు లేవగానే మనం చేసే పని అనమాట అండి ఇది. <laughs> ప్రతి ఆడవాళ్ళకు ఉండే పనేనండి ఇది, ప్రతి గృహిణికి ఉండే పని అనమాట. మన భారతదేశ సాంస్కృతిక సాంప్రదాయాలు, అలాగే ఆచారాలు, వ్యవహారాలు ఇవన్నీ కూడాను ఈ విధంగా ఉంటూ ఉంటాయండి. ఇక మెట్లకు కూడా పసుపు కుంకాలతోటి పూజ చేసుకుంటున్నానండి. నిత్యం ఈ ఈ పని చేస్తూ ఉంటానండి. ఎక్కడికన్నా ఊళ్ళకి వెళితే తప్పండి, ఇంట్లో ఉంటే మాత్రం నిత్యం కూడా అలాగనే బోర్లబడో కుంటుకుంటానో ఎలాగోకలా చేసుకుంటూనే ఉంటానండి. గుమ్మం ముందు బోసి బోసిగా ఉండ ఉండకూడదండి. ప్రతి ఇంటి ముందు కూడాను చక్కగా పసుపు కుంకాలతోటి బొట్లతోటి ముగ్గు వేసుకోవాలి. ప్రతిరోజు కూడాను బోసిగా ఉండకూడదండి. ఇలా పసుపు కుంకాలు అలంకరించుకుంటే, మెట్ల పూజ చేసుకుంటే లక్ష్మీదేవి తల్లి గల్లు గల్లును మన ఇంట్లోకి నడుచుకుంటూ వస్తుందండి. చూసారా, ప్రతిరోజు మీకు ఇలా వీడియో అనేది స్టార్ట్ చేస్తానన్నమాట. ఈ విధంగా అంతా క్లియర్ అయిపోయిన తర్వాత, చక్కగా అంతా పని అయిపోయిన తర్వాత ఈ విధంగా ప్రతిరోజు మీకు ఈ విధంగా చూపించుకుంటానన్నమాట. వీడియో అనేది ఈ విధంగా షేర్ చేస్తానన్నమాట అండి. చూసారా, చక్కగా ఉన్నది. ఈరోజు గురువారం అండి. భూదేవి తల్లికి ఇలా అందమైన ముగ్గు వేసుకుని పసుపు కుంకాలతో అలంకరించుకున్నానండి అని అని చెప్తా ఉంటా కదండి. ఒక పని తర్వాత ఒక పని మనం ఎంత చక్కగా టైం టేబుల్ ప్రకారంగా చేసుకుంటాం కదండి. ఆ ముగ్గును చూసి ఎంతో మురిసిపోతూ ఉంటాం మన ఆడవాళ్ళం. అన్ తెలియని మెలికలతోటి అన్నీ చక్కగా చేసుకొని మనమేనా ఇలా అలంకరించింది, మనమేనా ఇది తయారు చేసింది అని ఎంతో మురిసిపోతూ ఉంటాం కదండి. మన చేతులతో మనం తయారు చేసుకుంటే మనకి ఎంత సాటిస్ఫై కదండి. చూసారా ఎంత చక్కగా ఉన్నదో. పూలు కూడా చక్కగా పూసాయండి, పెద్ద పెద్ద పూలు విప్పారుతున్నాయి. ఇంకా రామచిలుకలు, ఈ పూలు, ఈ ముగ్గులు, ఇంటి ముందు ఈ కళ, ఇక ఎంత ఇంకా లక్ష్మీదేవి తల్లికి ఇంకా ఆలస్యం ఎందుకు ఉంటుందండి. చక్కగా పరుగులు పెట్టుకుంటూ గల్లు గల్లు నడుచుకుంటూ రాదండి, తప్పకుండా వస్తుందండి.
మనం చేసే పూజలు, అలాగే వ్రతాలు, నోములు, మనం తల్లికి జగన్మాతకు మనస్ఫూర్తిగా చక్కగా నమస్కరించుకొని అన్నీ చక్కగా చేసుకుంటుంటే లక్ష్మీదేవి తల్లి అక్కడే విలయతాండం చేస్తుందండి. చూసారా, మనీ ప్లాంట్ మొక్కలు కూడా చక్కగా పచ్చగా నవనవలాడుతూ ఎలా ఉన్నాయో, ఇవి కూడా డబ్బాలు కూడా చక్కగా పూలు పోస్తున్నాయి అన్నమాట. చూసారండి, మెయిన్ ద్వారం దగ్గర కూడా అటు ఇటు సైడు ఇటు సైడు మనీ ప్లాంట్ మొక్కలు ఎలా పెంచుతున్నానో, అవంటే ఇష్టం అండి. ఇక ఇంట్లోకి వచ్చేసాక రేపు శ్రావణ శుక్రవారం కదండి, నాలుగో శ్రావణ శుక్రవారం కదా, గురువారం రోజు అలాగే బుధవారం రోజు, శనివారం రోజు అలా గచ్చు తుడుస్తానండి. శుక్రవారం కానీ మంగళవారం కానీ ఆదివారాలు కానీ తుడవనమాట. ఇక చక్కగా కొంచెం పెనాయిలు కొంచెం సర్ఫ్ వేసేసుకొని తుడుస్తున్నానండి. మొత్తం కూడా ఇల్లంతా కూడాను గచ్చు తుడుచుకుంటున్నాను అనమాట. కసులు పని అంట్లు పని అయిపోయిందండి. ఈ పని చేసుకుంటున్నాను అనమాట. ఇక చూసారా, సోఫాలు కానీ కుర్చీలు కానీ మంచాలు కానీ అటు ఇటు బారికి నడవటానికేనండి ఈ ఖాళీ ఉండేది. ఎక్కడంటే అక్కడ సేద తీర్చడానికే ఉంటుందన్నమాట మా ఇల్లు. పొడవు ఎక్కువ అండి, లెంగ్త్ అనేది వెడల్పు కొంచెం తక్కువ అనమాట. హాల్ మాత్రం పెద్దది, పొడవుగా ఉంటుంది. బెడ్రూమ్స్, కిచెన్ గది మాత్రం పెద్దది పెట్టించుకున్నానండి. మనకి ఏదైనా సరే ఆటంకం లేకుండా చక్కగా నీట్గా ఉండటానికి, ఇరుకు ఇరుకుగా ఉంటే నాకు ఇష్టం ఉండదండి. మనం నేతి అరిసెలు చేసుకున్న, పిండి వంటలు తయారు చేసుకున్నా సరే, ఇక చక్కగా పాకం పట్టుకొని కర్రబెట్టి తిప్పుతున్నా సరే అటు ఇటు పది మంది అయినా సరే పట్టేటట్టుగానమాట. చక్కగా కిచెన్ గది పెద్దది ఏర్పాటు చేసుకున్నానండి ఈ విధంగా. ఇక గచ్చు అయితే తుడుచుకున్నాను, అయిపోయింది. ఇదిగోండి, ఇది సున్నిపిండి అండి. మన వేపాకు, అలాగే మెంతులు, తర్వాత ఏమో నిమ్మ తొనలు, బత్తాయి తొనలు, మరి ఇవన్నీ కలిపి మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. ఈ డబ్బా పోసుకున్నానండి. ఈ సున్నిపిండి అనమాట. అలాగే పచ్చెనగపప్పు, శనగపిండి అనమాట అండి. శనగపిండి ఇవన్నీ కలిపితే ఉసిరి ఉసిరికాయలు ఎండబెట్టేసుకున్నవి ఇవన్నీ ఇంకా మొత్తం మిక్సీ పట్టేసుకొని నాకు తెలిసినట్లుగా ఆ విధంగా తయారు చేసుకున్న సున్నిపిండి డబ్బానండి. సున్నిపిండి వాడుతున్నాను అనమాట. చక్కగా బాగుంటుందండి. ఇంకా మనకి సోప్ అవసరం లేదనమాట, బాగుంటుంది. కొంచెం బరకగా అలా పట్టించుకుంటే చర్మం మీద కూడా చక్కగా మురికంతా పోయి నీట్గా ఉంటుంది, సోప్ అవసరం లేకుండా. చూసారా డైనింగ్ టేబుల్ ఎలా ఉన్నదో, ఎప్పటికప్పుడు నీట్గా ఉంచినా సరే అలాగే ఉంటుందండి. అన్నీ పేరుస్తానన్నమాట. ఇక నేను ఈరోజు గ్యాస్ మీద నీళ్లు కాబెట్టుకున్నానండి. ఎందుకంటే గీజరు వేసుకోవటానికి టైం లేదు, ప్లస్ వెంటనే ఇంకా పని చేస్తూ గ్యాస్ మీద నీళ్లు కాబెట్టేసుకున్నాను. మా వారు హిప్పీ మ్యా న్యూడిల్స్ చేసుకుంటున్నారు చేస్తున్నారనమాట అండి.
అది స్టీలు గిన్నె అనేది, బౌల్ అనేది మామూలుగా అడుగు మందం అయితే బాగుంటుందండి. అడుగు ఇలా మందం అది రాగిది ఉన్నది తీసుకోండి, అది తీసేసేయండి, పలసగా ఉంటుంది కదా, అడుగు మాడుతుంది అని చెప్పేసి మళ్ళీ వేరేది చెప్తున్నాను అనమాట. తనకి తెలియదు కదా అందుకోసం చెప్పేసేసి వేరేది మారుస్తున్నానండి. ఇంకా వాటర్ అది పోసేసి పెట్టేసేస్తున్నా. కొంచెం సాల్ట్, కొంచెం ఏమో ఆయిల్ బొట్టు వేసేసుకొని ఇప్పి నూడిల్స్ చేస్తున్నారు. అది మార్చి పెట్టేశాను అనమాట. కొంచెం అడుగు మందం అయితే తనకు తెలియదు కదండి, కొంచెం గెంట పెట్టి తిప్పుతున్నా సరే ప్రాబ్లం లేకుండా ఉంటుంది, అడుగు మాడకుండా ఉంటుందన్నమాట అండి. గెంటది వెతుక్కొని నేను ఈలోపు స్నానం చేసి వచ్చేసరికి ఆయన పని ఆయన చేస్తున్నారనమాట అండి. ఇప్పి న్యూడిల్స్ చేస్తున్నారు. ఎప్పటికప్పుడు కడిగేసి అంట్లు అనేవి పెట్టుకుంటూ ఉంటానండి. ఎప్పటికప్పుడు పని కం క్లియర్ అయిపోవాలండి. రేపటికి కాసేపటికి అని అని అనుకోనండి. ఆ పని అయిపోయే వరకు నిద్రపోను అనమాట కంప్లీట్గా చక్కగా. చూసారా, మా ఎన్ని ఉన్నా సరేనండి మసిగుడ్డలు అనేవి మన చేతి కర్చీఫ్లు అనేవి పొదుపు చేస్తూ ఉంటానండి. చిన్న నాప్కిన్ పెట్టుకున్నాను అనమాట చేయి తుడుచుకునేది. ఎన్ని ఉన్నా సరే నైటీలు కత్తిరించి పెట్టుకుంటానండి. అంచులు కుట్టేసుకొని చక్కగా నైటీలు కత్తిరించి పెట్టుకుంటానన్నమాట. ప్రత్యేకంగా నేనేమి నాప్కిన్స్ అవి ఏమి కొనండి. నైటీసే కానీ మనం వాడుకున్న టవల్స్ ఉంటాయి కదా, ఆ టవల్స్ కూడా చక్కగా కత్తిరించేసుకొని అంచులు కుట్టుకుంటే మన చేతి కింద గ్యాస్ పొయ్యి దగ్గర ఉంటాయి అన్నమాట, మన చేతిలో వాడుకోవటానికనే నీట్గా. ప్రత్యేకంగా నేను నాప్కిన్స్ ఏమి కొననండి, ఇంకా అవి ఉపయోగపడతాయి. నాప్కిన్స్ కొంటే మనం చేతులు తుడుచుకోవటానికి, ఫేస్ తుడుచుకోవటానికి ప్రత్యేకంగా అవి వేడి విడిగా ఉంటాయి అన్నమాట అండి. నాప్కిన్ ఇవి నేను నైటీస్ అను టవల్స్ వాడిన టవల్సే నేను ఉపయోగిస్తాను అనమాట అండి. చక్కగా సర్ఫు వేడి నీళ్ళు పెట్టేసి కడుక్కుంటే నీట్గా పువ్వుల్లాగా చక్కగా తయారవుతాయండి. అవి కూడాను అందంగా ఉంటాయి అన్నమాట. స్నానానికి వెళ్ళి వచ్చేసరికి మా వారు ఇప్పి న్యూడిల్స్ చేస్తారనమాట అండి. తనకు అప్పచెప్పాను, నేర్పాను కదండి, అందుకోసమని ఆయన చేస్తున్నారనమాట. ఇలా అప్పుడప్పుడు కొంచెం అందుకుంటే మనకు కూడా సంతోషం కదండి, మన ఆడవాళ్ళందరికీ కూడాను. ఇప్పటి పిల్లలైతేనండి, మా ఫ్రెండ్స్ మగపిల్లలైనా సరే ఆడపిల్లైనా సరే అండి, మగపిల్లలే ఎక్కువగా నేర్చుకునే ఉంటున్నారండి అన్నీ కూడాను. యూట్యూబ్స్ వచ్చాక మొత్తం నేర్చుకుంటున్నారు. ఇదిగోండి చక్కగా తయారైపోయింది చూసారా, చక్కగా తయారు చేశారనమాట. మా వారికి నాకే కదండి సరిపోతుందన్నమాట. చక్కగా నేర్చుకున్నారు, బాగానే తయారు చేస్తున్నారండి. స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని భగవంతుడి దీపారాధన చేసుకున్నానండి.
గజాననం మహర్షమనేకదంతం ఏకదంతం ఉపాస్మహే. అటుకులు కొబ్బరి పలుకులు జీడిబెల్లం నానబరా చెరుకు రసమనే లక్షణ రసమని పత్రం చేసి ప్రార్థించినది. తొండమనేకదంతం దొరకవచ్చు వామహస్తమెండు మల్లంచుకులు మందహాసన కొండక గుజ్జ రూపమున పూర్ణ విజయం పార్వతి తన ఓయి గణాధిపని ప్రకృతి తొలుతన విఘ్నహస్తం చతుర్చరణ నీకు ప్రకృతి ఫలితం చేయని ప్రార్థన చేసి ఏకదంతన వాళ్ళ పలికింటి కంఠమున వాక్కులు ఎప్పుడు పాయకుండును నా తలుపులు నిన్ను వేడుదను. దైగణాధిప లోకనాయక తలచితినే గణనాథం తలచిన విఘ్నపని తలచిన పనిగా తలచిన హేరమ్మని తలచిన విఘ్నం తొలగించడం అడుగులు కొబ్బరి పలుకు. ఇది వచ్చేసి మన ఆడవాళ్ళందరికీ ఇంకా ముఖ్యమైన పని అండి. పని అనుకోకూడదండి, ఇక మనం దేవుడి దీపారాధన చేసుకొని పూజ చేసుకోవటం అనమాట అండి. దేవుడి అర్మారంతా కూడా లైటింగ్తో దేదీప్యమానంగా విరాజిల్లుతుంది చూసారా. టేబుల్ ప్లాంట్స్ పూలతోటే అలంకరించుకున్నానండి. ఈరోజు బెల్లం ముక్క ప్రసాదంగా పెట్టుకున్నానండి. ఎంత చక్కగా ఉన్నదో చూసారా, బాగా లైటింగ్తో కళకళలాడుతున్నది. దేదీప్యమానంగా విరాజిల్లుతున్నారు దేవతలంతా కూడాను. ఇక ఎక్కడికి బయలుదేరామనుకుంటున్నారండి, ఇంకా బయటికి వెళ్తున్నాము డీమార్ట్కి. అలాగే టీవీ రావట్లేదండి మూడు రోజుల నుంచి, ఎయిర్టెల్ ఆఫీస్కి వెళ్తున్నాం అనమాట అండి. తర్వాత ఇంక ఒక పని తర్వాత ఒక పని స్టార్ట్ చేసుకుందామండి. ఇదిగోండి మా వారు తాళం వేస్తున్నారు, నేను బయట అరుగు మీద కూర్చొని వీడియో తీస్తున్నాను అనమాట. ఇక ఇక అక్కడికి స్టార్ట్ అవుదాం, బయటికి వెళ్ళిపోదామండి. టిఫిన్ చేసిన తర్వాత ఇంక బయటికి వెళ్తున్నాం అనమాట అండి. ఎండ బాగా కాస్తుందండి, కాస్త గాలి కూడా తోలుతుందిలేండి. ఇదిగోండి డీమార్ట్కి వచ్చేసామన్నమాట. పాల ప్యాకెట్లు, పెరుగు ప్యాకెట్లు, అలాగే ఇక బ్రెడ్ కూడా ఒకటి తీసుకుంటే ఒకటి ఆఫర్ అంటండి. ఇంకా అందుకోసం చెప్పేసి ఎగ్స్ వరకు తింటున్నాం కదా శ్రావణ మాసంలో, కోడిగుడ్ల వరకు తినేస్తున్నామండి. మటన్ చికెన్ తినకపోయినా సరే ఫిష్ అది ఇంకా అవి తింటున్నాం కదా, బ్రెడ్ ఆమ్లెట్లు అలాంటివి వేసుకోవచ్చులేనని చెప్పేసి బ్రెడ్ను ఇక మజానను కూల్ డ్రింక్స్ అన్నారు కానీ వద్దులేండి, ఇప్పుడు జలుబులు దగ్గులు వాతావరణం బాగాలేదులేనని చెప్పేసి ఇంక అంతవరకు తీసుకున్నామండి. కౌంటర్ వద్దకు పాండ్స్ పౌడర్ ఒకటిను అలోవెరా ఆయిల్ ఒకటి తీసుకున్నాను అనమాట. ఇదిగోండి ఎయిర్టెల్ ఆఫీస్కి వచ్చేసాం అనమాట. వాళ్ళకి కంప్లైంట్ ఇవ్వాలంటండి, కంప్లైంట్ ఇచ్చామన్నమాట. ఇచ్చేసి ఇంకా అక్కడి నుంచి మళ్ళీ బయటకు వచ్చేసాం అనమాట అండి. వాళ్ళు వీడియో అనేది లోపల తీయకూడదండి, బయటికి వెళ్ళి అక్కడ తీయండి గ్లాస్ దగ్గర అన్నారు. అందుకోసం బయటకు వచ్చి గ్లాస్ దగ్గర తీస్తున్నాను అనమాట. కొన్ని కొన్ని నియమాలు పాటించాలి కదండి, వాళ్ళు చెప్పినట్లు వినాలిగా, క్రమశిక్షణ అనేది మంచి పద్ధతేనండి అనుకున్నాను. తర్వాత ఇక దారిలో బాబా గుడి ఉన్నదండి మాకు. ఇంకా మీకు ఇంతకుముందు కూడా వీడియోలో చూపించాను ఆల్రెడీ. బాబా దేవాలయానికి వచ్చేసామన్నమాట. గురువారం కదండి, చక్కగా బాబాని దర్శనం చేసుకున్నాము, ప్రదక్షిణ చేసుకుని చక్కగా అటు ఇటు చూసారా. ఏ ఏ దేవాలయానికైనా ముందు భటులు ఉంటారండి, దేవతల మూర్తులు ఉంటారనమాట, మధ్యలో బాబానమాట. చక్కగా ఇక ఇక్కడ ప్రతి గురువారం కూడా భోజన భోజనాలు పెడతారండి చక్కగా. ఇంకా భోజనం అనేది స్వీకరించామన్నమాట. వెజిటబుల్ పలావు, కూర్మా చేశారండి. అలాగే దద్దోజనం చేశారనమాట. చూసారా, ఇదిగోండి చాలా రుచిగా అమృతంగా బాగున్నదండి. ఇక ప్రతి గురువారం రోజు కూడా ఇక్కడ భోజనాలు, ఉచిత భోజనాలు చక్కగా దేవుడి ప్రసాదాలు పెడతారనమాట. ఈ విధంగా దేవుడి ప్రసాదం ఒక్కొక్క రోజు ఒక్కొక్క వెరైటీగా పెడతారండి చక్కగా. చూసారా ఎంతమంది వచ్చారో భక్తులు, చక్కగా భోంచేస్తున్నారు. అటు క్యూ కట్టారు అంటే క్యూగా గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ వెళ్తారనమాట. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే భగవంతుడిని దర్శనం చేసుకుంటూ గుడి చుట్టూ ప్రదక్షిణ చేసుకుని అటు తిరిగి వస్తారనమాట అండి. తులసి కోట కూడా ఉంటుందన్నమాట. చక్కగా ప్రాప్తంగా అమృతంలా ఉంటుందన్నమాట. ఆప్యాయంగా చక్కగా తినేస్తారనమాట. చూసారా, బయటేమో మగవాళ్ళు వెళ్ళి తింటారండి, ఆ లోపల వరకు ఆడవాళ్ళు కూర్చొని తింటారనమాట అండి. ఆ విధంగా తినేసాను, భోజనం చేసామన్నమాట. అటు ఆడవాళ్ళు వడ్డిస్తూ ఉంటారండి. చక్కగా చాలామంది దారిన వెళ్ళేవాళ్ళు ప్రతి వాళ్ళు కూడా, ఆటోలు వాళ్ళైనా సరే, అలాగే ప్రతి వెహికల్ కూడా వచ్చి ఆగి భోంచేసి వెళ్ళాల్సిందేనంటే దేవుడి ప్రసాదం తినేసి వెళ్ళాల్సిందేనమాట. చక్కగా బాగుంటుందండి, బాగా బాగా మెయింటైన్ చేస్తారనమాట. శుచిగా శుభ్రంగా ఉంటుందండి. ఇంకా భగవంతుడి ప్రసాదం స్వీకరించి మా వారు నేను ఇంటికైతే వచ్చేసామండి. ఇక పనులన్నీ ఒక పని తర్వాత ఒక పని ముగించుకొని వచ్చేసామన్నమాట అండి.
కూరగాయలు రైతు బజార్కి కూడా వెళ్ళామండి. అది షూట్ చేయలేదండి, మర్చిపోయాను నేను, షూట్ చేయలేదు. రైతు బజార్కి కూడా వెళ్ళొచ్చు అనమాట. బాబా గుడికి వెళ్ళేసి భోజనం చేసుకొని వచ్చేసాం అనమాట అండి. ఇదిగోండి బ్రెడ్లు, D Mart కి వెళ్ళాం కదా, పెరుగు ప్యాకెట్లు, పాల ప్యాకెటు, విధంగా ఇదిగోండి బాటిల్ కూడా ఎందుకు తీసుకెళ్తాం అనమాట. పాండ్స్ డబ్బా అనేది పెద్దది తీసుకొచ్చేదాన్ని అండి. అసలు పిల్లలు ఉన్నప్పుడు పెద్ద సైజు, నేను ఒక్కదాన్నేనని చిన్నది తెచ్చుకున్నాను అనమాట. ఎప్పుడు ఒకేలా ఉండదు కదండి కాలం అనేది. చిన్న దాంట్లోకి వచ్చేసా, ఒక్కదాన్నే కదా. అమ్మాయిలు ఉన్నప్పుడైతే రామయ్య తల్లి గాయత్రి వాళ్ళు ఉన్నప్పుడు పెద్దది తెచ్చుకునేదాన్ని. పాండ్సేనండి, పాండ్స్ లక్స్ సబ్బే, ఇంకా రెండోది లేదు. మైసూర్ శాండల్ వాడితే మైసూర్ శాండల్.
తిరిగి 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 ప్రయాసపడి శ్రమపడి తిరగటం ఒక ఎత్తు అయితేనండి, ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ వీటన్నిటిని ఎక్కడ ఎక్కడ సర్దుకోవటం ఒక ఎత్తు అనమాట అండి. ఇదిగోండి కూరగాయలు, క్యారెట్లు, టమాటాలు, దొండకాయలు, పొట్లకాయ, బెండలు, పచ్చిమిరకాయలు ఇంతవరకు తీసుకొచ్చామండి. ఏముందండి, కూరగాయలు ఫ్రిడ్జ్లో ఉంచినా సరే వెంటనే పాడవుతున్నాయండి, నాలుగు రోజులు కూడా ఉండట్లే. మా వారికి నాకే కదా, అందుకోసం చెప్పేసి ఇంతవరకు తీసుకొచ్చాను. పొట్లకాయలు అప్పట్లో పెద్ద పెద్ద పొట్లకాయలు వచ్చాయి, పొడవాటి పొట్లకాయలు, ఇప్పుడు చిన్న చిన్న పొట్లకాయలు అనమాట. పొట్లకాయలు ఇవన్నీ సర్ద సర్దుతానండి. ఇక ఇవన్నమాట అండి. బజారు ఎయిర్టెల్ ఆఫీస్కి కూడా వెళ్ళొచ్చామండి. టీవీ రావట్లేదండి, టీవీ మూడు రోజుల నుంచి రావట్లేదు. మా వారికి అసలు పిచ్చెక్కిపోతుంది అనమాట. ఆ గేమ్స్ అన్నీ చూస్తూ ఉంటారు కదా, వాళ్ళతోటి ఫోన్లో డిస్కషన్ అనమాట, వాళ్ళతో మాటలు అనమాట అండి. మూడు రోజుల నుంచి ఇంట్లో కూడా భక్తి కార్యక్రమాలు ఉదయాన్నే పెట్టుకుంటాం కదా, ఇల్లంతా కూడా బోసిపోయినట్లుందండి. ఆ ఎయిర్టెల్ ఆఫీస్కి, నెక్స్ట్ వచ్చి రైతు బజార్ దగ్గరికి, నెక్స్ట్ వచ్చి కూరగాయల మార్కెట్కి, తర్వాత బాబా గుడికి వచ్చి భోజనం చేసుకొని వచ్చేసామండి. ఉదయం మ్యాగీ చేసుకున్నాం కదా, హిప్పీ నూడిల్స్ చేసుకున్నాం కదా, టిఫిన్ సెక్షన్ వచ్చేసేసి ఇవాళ ఇదనమాట అండి, గురువారం రోజు. ఓకేనండి, ఈ సర్దేసి ఇక్కడెక్కడ సర్దేసేస్తా.
వీడియో నచ్చిందండి? ఎలా ఉన్నది? బాగున్నదా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకండి. మళ్ళీ రేపటి వీడియోలోనే కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.